కరెంటు బిల్లు అయిపోయింది, టైం అయిపోయింది, ఫైన్ పడుతుంది వంద రూపాయలు అని చెప్పి ఇంటికాడికి వచ్చి మీ టైం అయిపోయింది, ఇప్పుడు కట్టాల్సిందే ఆదివారం అని అని కూడా అన్నారు.
ఏమన్నారు?
ఆదివారం అయినా కూడా స్పెషల్గా పెట్టినా ఈ పొద్దు అన్నారు.
ఒక్క నెల ఒక్క నెల బిల్లు పాస్ అయినా కానీ
ఒక్క నిమిషం, ఈ పొద్దు ఆదివారం అయినా కూడా ఆఫీస్ పెట్టినాము, కరెంటు బిల్లు మీరు కట్టాల్సిందే అన్నారు. సాయంత్రం ఐదుకే చూస్తే కన్నా ఆఫీస్ బంద్ ఉంది. ఫోన్పేలో పే చేస్తామని చూసినాం, లేదు. ఏం బాగుంది చూసినాం, లేదు. ఇప్పుడు చూస్తే నిన్న నుంచి మొన్న నుంచి కరెంటు మనకు సరిగా రావడం లే, ఉండే వాస్తవం.
నాలుగు రోజులు అయింది.
ఏమి ప్రతి ఇంత ఎండల కాలం ఉండే కూడా కరెంటు పోలే, ఇప్పుడు కరెంటు పోతుంది. ఏమయ్యా మనకంతా?
तुम्हें बोलो भैया, तुम्हें बोलो, हाँ, तुम्हें बोलो।
अब ये बात हमें खुला बोला
గాలి
ఉండే విషయం క్లారిటీ చెప్పు, క్లారిటీ చెప్పు, వాళ్ళకి తెలియాలా, వాళ్ళకి తెలియాలా.
ఏదో గాలి పెద్దగా వీచిందిలే, చెట్లు పడినాయిలే, ఆ, ఇవన్నీ కూలిపోయినాయిలే అనుకున్నామంటే గాలి కూడా పెద్దగా లేదు, వాన లేదు, ఎండలు లేవు, వర్ష- వర్షాలు కూడా ప్ర- పై పక్కన బాగానే ఉన్నాయి.
ఎండల కాలం కూడా లేదు,
ఏమైతుంది కరెంటు? అందులో కూడా ఈ నాలుగైదు ఏరియాలు ఎందుకు?
ఏముండదు, మాదేం
రాత్రి పదహైదున్నప్పటి నుండి కరెంటు పోతుంది.
ఒక్కొక్కరు చెప్పండి.
కాపీ नहीं.
ఏం సార్ సమస్య?
పవర్ ట్రాన్స్ఫార్మర్ నిన్న ఫైల్ అయింది నైట్ పన్నెండు గంటలకు.
పక్కన అయిపోయింది. చెప్పండి సార్.
పవర్ ట్రాన్స్ఫార్మర్ ఫైల్ అయింది. ఫైల్ అంటే పీడబ్ల్యూ నుంచి లోడ్ వేసినాము. ఇప్పుడు మళ్ళీ లోపల జంపర్.
ఇప్పుడు వేరే వేరే సబ్స్టేషన్ నుంచి తెప్పించుకుంటామని చెప్పారు రాత్రి నిన్న.
సీఎం వేరే సబ్
ఫోన్ మాట్లాడండి సార్, కరెంట్ గురించి ఉంటుంది.
హలో, నమస్తే. అవునవును, వస్తుంది. జంపర్ కట్ అయింది, లైను చేస్తాను, వస్తుంది.
నిన్న రాత్రి ఎనిమిది గంటలకు ఫోన్ చేసింటే వేరే వేరే సబ్స్టేషన్ తెప్పించుకుంటాం, ట్రాన్స్ఫార్మర్ రెక్టిఫై చేస్తామన్నారు సార్.
తెప్పించుకోవడం కాదు, పీడబ్ల్యూ డైవర్ట్ చేసినాం.
ఆ, అవును.
ఇప్పుడు రామేశ్వరం ఒకటి ఉంది, మంచి ఇండోర్ ఒకటి ఉంది, ఇక్కడ మోడపల్లి ఒకటి ఉంది. దానికి కొంచెం లోడ్లు డైవర్ట్ చేసినాం.
ఇది ఈ మధ్యలో ఎందుకు వస్తుంది ఇక్కడ సమస్య ఇట్లా? ఇది నిన్న, ఈ రోజు, ఈ ఈ వారం.
నిన్న నైట్ అంటే రాత్రి పవర్ ట్రాన్స్ఫర్ ఉండేది పోయింది, ఫెయిల్ అయింది. చెప్పలేం కదా, ఇది ఎప్పుడు పోయింది, మనకేం తెలియదు కదా. ఫెయిల్ అయింది.
చెప్పండి సార్ మీరు కూడా.
హలో, ఆ, అన్న చెప్పండి.
మీరు ఇక్కడ స్టాఫ్?
కాదు కాదు, ఆయన వచ్చాడు ఫస్ట్.
ఆయన కరెంట్
ఫస్ట్ ఆయన వచ్చినాడు, మేము వచ్చారు కల్లా. మళ్ళీ మేము రెండో వాళ్ళం.
ఆ, వస్తానన్న, ఇక్కడ లైన్ కట్ అయింది, జంపర్ కట్ అయింది.
వాళ్ళ సమస్య వాళ్ళు చెప్పండి, ఒక నిమిషం ఉండండి.
नहीं नहीं లేదు.
सबर आता हूँ सबर सबर। चिकन डेली जाता है तो क्या गच्चू मुटले खाना मुटले खाना हो तो होता नहीं।
మీ మాట నేను ఒప్పుకుంటాను, కానీ ఈ సమస్య వచ్చేసి మాకు నాలుగైదు రోజులు
नहीं नहीं सब नहीं पुलिस आओ सब नहीं मैं सब भैया भी आया कुछ दिन था सब जन वही मीडिया बात कर देंगे।
నేను చెప్తున్నా కదా, నేను నేను చెప్తున్నా త్రీ డేస్ మొన్న నైట్ పన్నెండు గంటలప్పుడు ఏడ బీజర్ మూట ఉంది కదా, ఆడ జంపర్ కట్ అయినది.
త్రీ డేస్ వేసుకున్నాము.
నైట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఇచ్చేసినాం. నైట్ ట్రాన్స్ఫర్
మళ్ళీ నైట్ మూడుకు పోయింది. రేపు నైట్ మూడుకు పోయింది మా ఇంట్లో.
పన్నెండు పోయింది, మూడు కాదు పన్నెండు.
సరే కానీ ఉండండి. నమస్కారం అండి, నా పేరు చింతకుంట కుత్బుద్దీన్, కార్మిక నేస్తం కార్మిక విభాగం నుంచి వచ్చాను ఇక్కడికి. నేను ముప్పై మూడో వార్డులో నా భార్య కౌన్సిలరు. నా వార్డు ప్రజలు ఫిర్యాదు మేరకు కరెంట్ ఆఫీస్ కాడికి ఫిర్యాదు చేస్తామని వచ్చాను. గత మూడు రోజుల నుంచి ప్రజలు రాత్రిపూట కరెంటు పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇన్వర్టర్లు సౌకర్యం ఉన్న వాళ్ళు, సోలార్ సౌకర్యం ఉన్న వాళ్ళు ఎవరికి ఇబ్బంది లేదు. పేదవాళ్లకు, కార్మికులకు, శ్రామికులకు, ఆటో తోలుకునే వాళ్లకు, డ్రైవర్లకు, పేద మధ్యతరగతి కుటుంబాలకి ఈ సమస్య ఎక్కువగా ఎదురవుతుంది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అన్ని వార్డులలోంచే, మా వార్డు కాకోకుండా అన్ని వార్డుల నుంచి కూడా ఈ సమస్య ఉంది. గత మూడు రోజుల నుంచి ఈ సమస్య స్థానిక పాత్రికేయులకు అందరికీ కూడా తెలియజేసినాము. ఉన్నతాధికారులు దీనిపైన దృష్టి సారించి రేపు కెపాసిటీ ట్రాన్స్ఫార్మర్స్ పెంచుకోవాలన్నా, ఎక్కడ ఈ సమస్య ఉంది లైన్లో, ఏం కదా అని చెప్పి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి ప్రజలకు, పిల్లలకు ఎవరికి కూడా ఇబ్బంది కలగకోకుండా సమస్య పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నాము. ఇరవై నాలుగు గంటల లోపల రేపు రాత్రి కల్లా మళ్ళా ఇదే సమస్య ఉత్పన్నమైతే మర్నాడు ఉదయం కరెంట్ ఆఫీస్ కాడ ఖచ్చితంగా ప్రజల సమక్షంలో ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాము. ఉన్నతాధికారులు దీనిపైన స్పందించాలా? మేము కూడా డిఈ ఎస్సీ స్థాయి ఎస్సీ స్థాయి అధికారులకు రేపు ఉదయం లెటర్ ఇస్తాము. ఖచ్చితంగా అధికారులు స్పందించి ప్రజా సమస్య తీర్చకపోతే మర్నాడు మర్నాడు ఉదయం ఇదే కరెంట్ ఆఫీస్ గేటు కాడ ప్రజల సమక్షంలో ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాము.
ఈ సమస్య ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ప్రొద్దుటూరులో?
మూడు రోజుల నుంచి జరుగుతుంది. ఈ రోజు రాత్రి మా దృష్టికి వచ్చింది సార్, అందుకోసం మేము వచ్చినాము. మేము వచ్చి చూస్తే ఈ సమస్య మా వార్డుకే ఉందనుకున్నాము. టౌన్గా టోటల్గా టౌన్లో అన్ని అన్ని ఏరియాలకు ఉంది. అయితే అధికారులు కూడా సమయం కొంత సమయం ఇవ్వాలా సమస్య పరిష్కారం కోసము. ఇక్కడికి వచ్చి మేము విచారిస్తే లోకల్గా ఉన్న అధికారులు ఏమంటారంటే కొంత సమయం ఇవ్వండి, సమస్య పరిష్కారం చేస్తామంటారు. ఈ రోజు కాదు, రేపు ఈ టైంలో సమస్య ఇస్తాం పరిష్కారము. కాని పక్షంలో ప్రజల పక్షాన ఖచ్చితంగా ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాము.
ఎన్ని గంటల నుంచి తీస్తున్నారు రాత్రిపూట?
అంటే టైం చెప్పడం లే, శనివారం పూట మెయింటెనెన్స్ కోసం అయితే మెసేజ్ పెడుతున్నారు, ఈరోజు కరెంట్ ఈ టైం ఈ టైంలో కరెంట్ ఉండదు అని చెప్పి.
టైం టైం
ఇప్పుడైతే ఎలాంటి మెసేజ్ లేకోకుండా ట్రిప్ అవుతుంది అంటారు. ఇక్కడికి వచ్చి విచారిస్తే మాకు కూడా తెలియదండి, జంప్ అవుతుంది, ట్రిప్ అవుతుంది అంటారు. వాళ్ళు కూడా అవకాశం ఇస్తున్నాము సమస్య పరిష్కారం చేయమని చెప్పి.